ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో మనం దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 33వ కీర్తన మొదటి వచనము, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో స్తుతి అనేది చాలా ప్రాముఖ్యమైనది. స్తుతి లేని వారి జీవితము బైబిల్లో రాయబడింది గాఢాంధకారమట. మరి మనము ప్రతి రోజున ప్రతి క్షణమున ప్రభుకి మనము స్తుతి చేయాలి. ఇక్కడ వాక్యంలో కనుక మనం గమనించినట్లయితే స్తుతి చేయుట అనేది యథార్థవంతులకు శోభస్కరము, అంటే మంచిది అని అర్థమండి. అందుకే వాక్యం ఉంటుంది, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయాలి. ఏమిటి ఆనందగానము అంటే, ఈ రోజున మనకి రక్షణ కలిగినది, మనము దేవుని వలన ఎన్నో ఉపకారములు పొందుకొని మనము నీతిమంతులుగా మలచబడ్డాం. మన జీవితంలో ప్రతినిత్యము ఆనందమే ఉండాలి, ఆనందగానమే ఉండాలి. ఆ రక్షణ బట్టి మనం ఏ రోజున కూడా అధైర్యపడకూడదు, ఏ రోజున కూడా విశ్వాసంలో సన్నగిల్లిపోకూడదండి. నీవైతే ఇప్పటికే ఆనందగానము చేయుచున్నావు, నా దేవుని వలన మరింత అధికమైన కృప నీకు కలుగునట్లుగా నా ప్రభు చేయునుగాక. ఆమేన్. స్తుతి అనేది చాలా శ్రేష్టమైందండి. స్తుతి చేయుట అనేది ఆశీర్వాదకరము. మనకు భయం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇబ్బందుల కొలిమిలో ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే స్తుతి చేస్తామో మన జీవితంలో ఆనందము ఒకవేళ కొదువైపోయి ఉంటే ప్రభు ధారాళముగా అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ మాటలు నీ నా జీవితంలో ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీతిమంతులు నిత్యము ఆనందగానము చేయాలని, నీతిమంతులు స్తుతి చేయుట అనేది ఆశీర్వాదకరమని మీరు మాకు తెలియపరుచున్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.